నమస్తే, welcome to Popcorn Media Entertainment. యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళినట్లయితే ఏ హీరోలకి ఎన్ని హిట్లు వచ్చాయి, ఏ హీరోల సినిమాలకు రికార్డ్స్ ఎలా ఉన్నాయి, అసలు ఇప్పుడు ఆ హీరోల పరిస్థితి అనేది ఏ విధంగా ఉందో తెలియచేయడానికి, దాని గురించి మనం డిస్కషన్ చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ సార్. మరి సార్తో మాట్లాడి ఒక్కసారి యాభై ఏళ్ళకు వెనక్కి వెళ్ళి ఆ హీరోల సినిమా రికార్డ్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ప్రజెంట్ సినిమాలు ఎలా ఉన్నాయి అనేది మనకు తెలుస్తూనే ఉంది, చూస్తూనే ఉన్నాం. కానీ యాభై ఏళ్ళు యాభై ఐదేళ్ళు వెనక్కి వెళ్ళి చూసుకున్నట్లయితే అప్పుడు సినిమాలు ఎలా ఉండేవి, అప్పుడు స్టోరీస్ ఎలా ఉండేవి, అప్పుడు సంవత్సరానికి ఎన్ని సినిమాలు చేసేవాళ్ళు ఏంటి అనేది ఎవరికి సరిగ్గా తెలియదు ఈ రోజుల్లో. సో అప్పట్లో సినిమాలు ఎలా ఉండేవి సార్? మరి శోభన్ బాబు గారు.
అంటే అప్పట్లో సినిమాలంటే యాభై ఏళ్ళ వరకు వెళ్దాం.
Okay sir.
ఎందుకంటే మనం సినిమా రంగానికి వెళ్ళాలంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే
అవంతా కాదు కానీ యాభై ఏళ్ళ క్రితం ఒక ఫిగర్ కాబట్టి పాతికేళ్ళు లేకపోతే చందమామలు ఉండేది, ఇరవై ఐదేళ్ల క్రితం నాటి కథ అని ఉండేది చందమామలో.
ఓకే. అవునవును.
అలాగే యాభై ఏళ్ల క్రితం నాటి సినిమా అని చెప్పుకున్నాడు తెలుగు తెలుగు ఇండస్ట్రీలో పరంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు ఆ హీరోలు లేరు కానీ ఆ హీరోల రికార్డులు అయితే ఉన్నాయి.
సార్ అంటే మనకి అవును ఎన్టీఆర్ కానీ
మరి ఆ హీరోలు ఎవరు లేరు. ఎన్టీ రామారావు గారు లేరు, akkineni nageswara rao గారు లేరు, కృష్ణ గారు లేరు, sobhan babu గారు లేరు, కృష్ణరాజు గారు లేరు.
శోభన్ బాబు గారు లేరు, కృష్ణంరాజు గారు లేరు, ఇప్పుడు లేరు.
ఆ ఐదుగురు అనుకున్న హీరోలు కూడా ఎవరు ఇప్పుడు లేరు.
అవును
అది ఒకటి. కానీ వాళ్ళ రికార్డులు అయితే ఉన్నాయి.
అవును.
అది ఇంకోటి ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకి ఒక ప్రత్యేకత ఉంది.
ఏంటి సార్ అది?
కె రాఘవేంద్ర దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు గారు ఆయన దర్శకుడిగా చేసిన దర్శకత్వం చేసిన మొట్టమొదటి సినిమా బాబు.
బాబు.
sobhan babu గారు, వాణిశ్రీ హీరోయిన్లు, హీరో హీరోయిన్లు.
ఓకే.
బాబు సినిమాకి డైరెక్టరు రాఘవేంద్రరావు గారు. ఆయన తొలి సినిమా వచ్చింది డైరెక్టర్గా డెబ్బై ఐదు.
ఓకే
అది ఒక ప్రత్యేకత. పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే అదొకటి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు బాక్స్ ఆఫీస్ కింగ్ ఎవరంటే sobhan babu గారు.
హో, అదే సినిమాలోనే యాక్ట్ చేసి అదే సినిమాలో బాక్స్ ఆఫీస్ వచ్చిందా సార్?
అంటే బాక్స్ ఆఫీస్ కింగ్ అంటే ఆయన నాలుగు సినిమాలు హిట్ అయినాయి. నాకు తెలిసి నాలుగు సినిమాలు ఉన్నాయి, ఇంకా ఉండి ఉండొచ్చు.
ఓకే
ఎందుకంటే ఒక్కొక్క హీరో పది నుంచి పదిహేను సినిమాలు ఈ రేంజ్లోనే ఉండేవి.
ఓకే.
ఎక్కువ సినిమా పద్దెనిమిది సినిమాలు చేసిన హీరోలు ఉన్నారు. కాకపోతే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రికార్డుల ప్రకారం చూసుకుంటే యాభై ఏళ్ళ సినిమా వెనక్కి వెళ్తే అట్లా వెళ్ళినప్పుడు మాత్రం ఆ రికార్డుల పరంగా చూసుకుంటే ఏమవుద్దంటే రామారావు గారికి, ఎన్టీ రామారావు గారికి రెండు హిట్లే ఉన్నాయి, sobhan babu గారికి నాలుగు హిట్లు కనిపిస్తాయి మనకి.
ఏ ఏ సినిమాలోకి వచ్చారు సార్ అవి?
sobhan babu గారిది ఏంటంటే సోగ్గాడు సినిమా, అది సురేష్ ప్రొడక్షన్స్లో రామానాయుడు గారు నిర్మించారు.
ఓకే.
జయచిత్ర, జయసుధ హీరో హీరోయిన్లు, sobhan babu గారు. ఆ పల్లెటూరు బ్యాక్డ్రాప్లో తీసిన ఆ పాటలు పెద్ద హిట్.
ఓకే.
ఏడు కొండలవాడ వెంకటేశ ఆ పాట కానీ, సోగ్గాడు లేచాడు ఇట్లా పాటలు నేనే నేనే ఆ సినిమా తొమ్మిది సార్లు చూసా,
<laughs> అయ్యో, తొమ్మిది సార్లు సార్?
తొమ్మిది సార్లు చూసా.
ఓకే
సోగ్గాడు సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ఉన్న సినిమా, అది పెద్ద హిట్. ఆ తర్వాత జీవనజ్యోతి వాణిశ్రీ sobhan babu గారిది.
ఓకే. ఓకే
జీవన ఓ పిచ్చి అమ్మాయిగా వాణిశ్రీ అద్భుతంగా చేసింది.
ఓకే.
పాప చిన్న చైల్డ్ ఆర్టిస్ట్.
హ్మ్.
మరి ఆ పాప మాలాశ్రీగా హీరోయిన్ అంటారు, నాకు సరిగ్గా గుర్తులేదు కానీ అందులో బాలనటిగా చేసిన పాప తర్వాత హీరోయిన్ మాలాశ్రీగా అంటారు.
ఓకే.
జూ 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 నేను ముద్దులార మా బాబు నిద్రపోతున్నాడు, చదువు చేశారంటే ఉలికిలికి పడతాడు అంటూ ఆ పాట.
ఎదిగారు అని. <laughs> ఓకే. ఆ! ఓకే. ఓ
అది సోనబాబు గారి సినిమాల్లో అదొక పెద్ద హిట్. తర్వాత జేబు దొంగ సినిమా ఒకటి పెద్ద హిట్ అమ్మ.
హ్మ్. ఓకే. మొత్తానికైతే ఈ నాలుగు సినిమాలనేవి రికార్డు.
అంటే జీవనజ్యోతి, సోగ్గాడు, తర్వాత బాబు సినిమా, జేబు దొంగ సినిమా.
బాబు. ఓకే.
సోనబాబు గారు జేబు దొంగగా, ఆయన జేబు దొంగగా పారిపోతుంటే పోలీసు పట్టుకు ఎంట పడుతుంటే షర్టు తిప్పి ఒకసారికి షర్ట్ తిప్పేసుకుని ఇంకో వేరే షర్ట్కి మారిపోద్ది.
ఆహా! అంటే 'జేబు దొంగ' సినిమా గురించి ఇప్పటికి కూడా మాట్లాడుకుంటారు కదా సార్.
<laughs> అంటే ఆ జేబు దొంగ పేరుతో మళ్ళీ సినిమాలు వచ్చినాయి.
అవును. ఆ సీన్ గురించి ఇప్పటికి మనకి మాట్లాడుకోవడం ఎవరో ఒకరు మాట్లాడుతూనే ఉంటారు.
<chuckles> అవును, ఇట్లా సోనబాబు గారికి మంచి మంచి సినిమాలు ఆ నాలుగు హిట్లతో బాక్స్ ఆఫీస్ కింగ్ సోనబాబు గారి పేరు వచ్చింది.
ఆ! హ్మ్.
ఇక ఎన్టీ రామారావు గారు చేసిన ఎదురులేని మనిషి సినిమా.
ఓకే.
ఆ ఎదురులేని మనిషికి నాకు చాలా చేదు అనుభవాలు ఉన్నాయి.
అయ్యో!
నాకు చెప్పాలంటే ఎదురులేని మనిషి ఒకటి, రాముని మించిన రాముడు, ఈ రెండు పెద్ద హిట్లే.
ఆ! ఆహ్, సార్ ఆహ్, చెప్పారు కదా మీరు ఆల్రెడీ ఇప్పుడు. 'ఎదురులేని మనిషితో' మీకు చాలా చేదు అనుభవాలున్నాయి అని చెప్పేసని. అయ్యేంటి సార్ చేదు అనుభవాలనేసనన్నారు?
అంటే ఆ సినిమా హిందీ సినిమా ఆధారంగా రీమేక్ చేసిన సినిమాగా చెప్పొచ్చు ఎదురులేని మనిషి అనే సినిమా.
ఆ! హ్మ్.
దాంట్లో ఏంటంటే ఆ సినిమా టిక్కెట్ల కోసం నేను నానా తంటాలు పడ్డా. ఎందుకంటే టికెట్ దొరికే కాదు. నేను ప్రతి సినిమా ఎన్టీ రామారావు గారి సినిమా కానీ, sobhan babu గారి సినిమా కానీ, లేకపోతే ఏ హీరో సినిమా అయినా సరే మార్నింగ్ షో చూడటం, తొమ్మిది గంటల షో వేసేవాళ్ళు.
అస్సలు. ఆ! ఓకే.
ఆ షో చూడటం అలవాటు, మార్నింగ్ షో చూడటం అలవాటు.
మార్నింగ్ షోనే. అది కూడా ఫస్ట్ షో.
అప్పుడు సినిమా నేల టికెట్ యాభై ఐదు పైసలు ఉండేది.
ఓకే.
మాకు బస్ స్టాండ్ దగ్గర మచిలీపట్నం నటరాజు థియేటర్ ఉండేది బస్ స్టాండ్ అనుకుని.
హ్మ్.
టికెట్లు కోసం లైన్లో నుంచోవాలంటే దానికి ఒక కౌంటర్ లోపలికి బారుగా ఏమైనా ఇది కడతారు కదా, అది కూడా లేదు అక్కడ.
అవును. ఓకే.
అక్కడ వెళ్ళి ఎవరైనా లైన్లో నుంచోరు, ఎవరికైనా ఎగబడిపోయి దూరిపోదాం అనుకుని చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ తరహాలో మరి ఆ చిన్నపిల్లవాడు నేను, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అంటే నేను సెవెంటీ టూలో నేను పుట్టాను కాబట్టి మరి నా వయసు ఎంత అనుకోవచ్చు, పన్నెండేళ్ళు పదమూడేళ్ళ వయసులో, చిన్న వయసులోనే జేబులో రూపాయి రూపాయి కాగితం పెట్టుకున్నాను.
<laughs> చాలా చిన్న వయసే కదా సార్. అంత చిన్న వయసులో అంత సాహసం. ఆ!
రూపాయి కాగితం పెట్టుకుని నేను కూడా టికెట్ల కోసం ఇలా ఇలా తంటాలు పడుతూ చేస్తున్నా.
స అప్పటినుంచే మీకు
చేస్తుంటే లోపలికి వెళ్ళలేదు, కానీ నేను ఇలా చూసుకుంటే రూపాయి లేదు, కొట్టేసాడు వాడు, రూపాయి పోయింది.
ఆ! అయ్యో!
అట్లా ఆ రోజు అయిపోయింది.
ఆ!
సరే ఇంకొక రోజు వెళ్ళాను. ఈ రోజు ఏమైనా సరే సాధించాలి టికెట్ అనుకున్నాను.
ఓకే.
ఎందుకంటే పాటలు కూడా పెద్ద హిట్, కృష్ణ ముకుంద మురారి, ఇటు వాణిశ్రీ గారు మంచి సరదా సాంగ్స్ అవి.
<laughs>
ఆ పాట స్టార్టింగ్లోనే పాట వచ్చేది, కసిగా ఉంది కసి కసిగా ఉంది ఒకటి.
ఓకే. ఆ!
ఈ పాట స్టార్టింగ్లోనే ఒక సినిమా పాట వస్తుంది, కృష్ణ ముకుంద మురారి అనుకుంటా. ఒక పక్క టికెట్ దొరికే కాదు, సినిమా వేసేవాడు.
హ్మ్.
అది ఒకటి. రామారావు గారి cinema first day first show చూడాలని కోరిక ఉండేది కదా.
అవును.
అప్పుడు ఏం చేసేవాడు అంటే మళ్ళీ రూపాయి కార్డు పట్టుకుని ఇలా తంటాలు పట్టు దూరంతో ట్రై చేస్తుంటే ఒకడు అన్నాడు, నువ్వు చిన్నపిల్లడు, నువ్వు కష్టం, నేను నేను ట్రై చేస్తాను, నేను కూడా టికెట్ల కోసం ట్రై చేస్తాను కానీ నాకు ఇచ్చేసి అన్నాడు.
ఆ!
నాకు ఇస్తే రూపాయి ఇస్తే నేను తీసుకొస్తాను, మీరు అటు వెళ్ళి నుంచోండి అంటాడు.
ఆ! హ్మ్. ఓకే.
అంటే లోపలికి వెళ్తే అటు పక్కన నుంచుంటే ఇతను వస్తాడు, ఇతను వస్తాడు ఇంకా వస్తాడని చూస్తుంటే రావట్లా,
సో, అతను కూడా దొబ్బేసాడు.
రూపాయి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
ఆ!
అదొక అనుభవం.
ఓకే.
తర్వాత ఇంకొక రోజు ఏం చేశానంటే, సరే ఒక రూపాయి అట్లా పోయింది, ఇంకొక రూపాయి ఇలా పోయింది, యాభై ఐదు పైసలు టికెట్, నేల టికెట్.
హ్మ్. హ్మ్.
సరే ఈసారి ఏం చేశారంటే చిల్లర మార్చుకుని, రూపాయి చిల్లర మార్చుకుని యాభై ఐదు పైసలు చేతితో పట్టుకుని నలభై ఐదు పైసలు జేబులో పెట్టుకున్నాను.
ఓకే.
చేతితో పట్టుకుని నేను కూడా ట్రై చేస్తున్నాను, టికెట్ దొరకల. మూడో రోజు అదే టికెట్ దొరకల.
హా!
సో టికెట్ టికెట్లు అయిపోయినాయి, కౌంటర్ మూసేసాడు. బ్లాక్ టికెట్ కొన్నా అంత డబ్బులు నా దగ్గర లేవు, బ్లాక్లో కొందామని నా దగ్గర డబ్బులు లేవు అప్పుడు.
ఆ!
కానీ చూస్తే జేబులో నలభై ఐదు పైసలు కొట్టేశాడు, యాభై ఐదు పైసలు చేతితో పట్టుకునే మాత్రం ఉంది.
బాబోయ్! <laughs> సార్ నిజంగా చెప్పాలంటే అసలు ఇప్పుడు టికెట్ కోసం వెళ్ళిన ప్రతిసారి దొంగలు దొబ్బేసుకోవడమే అవుతుంది. <laughs>
ఇది ఎవడో మంచి బకరా దొరికాడు అనుకున్నారేమో, యాభై ఐదు పైసలు ఉన్నాయి.
నిజంగా.
అలా అయిపోతే ఏం చేయాలంటే మాయల వేలుపని నవకళ థియేటర్లో అది రీ రిలీజ్ సినిమా అప్పట్లో, మాయల వేలుపు సినిమా, దానికి వెళ్ళా.
హ్మ్. హా! ఓకే.
ఇక మనకి సినిమా చూసే ప్రాప్తం లేదు ఎన్టీ రామారావు గారి సినిమా అనుకుంటూ అది అయిపోయింది.
హ్మ్. మొత్తానికసలు ఆ సినిమా అయితే చూసారా లేదా?
చూసా ఇట్లా ఒక నాలుగైదు ఐదు రూపాయలు పోయిన తర్వాతగా నాకు ఆ సినిమా టికెట్ దొరకలే.
చూసారా? సో, కొంచెం లేటయింది.
ఎందుకంటే నటరాజ థియేటర్లో ఆ సినిమా టికెట్లకి లైన్ ఉంటే మామూలుగా దూరటానికి వీలు లేకుండా ఉండుంటే మన లోపలికి వెళ్ళిపోతే ఎవడు వచ్చేవాడు కాదు, అవకాశం దొరికేది.
హ్మ్. ఓకే.
ఇట్లా ఎన్టీ రామారావు గారి సినిమాల టికెట్ల విషయంలో చాలా, ఇప్పుడు మనకు ఆన్లైన్ టికెటింగ్ వచ్చిన తర్వాత అన్ని ఖాళీగా ఉంటున్నాయి. కానీ సింహములనే సినిమా చూడటానికి వస్తాం, టికెట్లు షో టికెట్లు అయిపోతే ఆ లైన్లోనే కూర్చుని పోయి సినిమా అయ్యే వరకు అక్కడే కూర్చుని ఆ మళ్ళీ ఇంకో షోకి వెళ్ళిన రోజులు ఉన్నాయి.
అప్పట్లో ఓకే.
అదే లైన్లో కూర్చుని ఇప్పుడు మార్నింగ్ షో అయిపోయిన తర్వాత ఇంకో షో పడదు కదా, అక్కడ అక్కడే కూర్చుని ఆ బుకింగ్ దాంట్లోనే లైన్లోనే కూర్చుని వెళ్ళిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
ఇట్లా నాకు ఎదురులేని మనిషికి అయితే నాకు ఆ చేదు అనుభవం ఉంది. తర్వాత రాముని మించిన రాముడు సినిమా, అది అద్భుతమైన హిట్ అని చెప్పాలి.
ఆ! హా! ఓకే.
అంటే రామారావు గారికి రెండు హిట్లు వచ్చినాయి, sobhan babu గారికి నాలుగు మెగా మెగా హిట్లు వచ్చినాయి.
ఓకే.
కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు బాక్స్ ఆఫీస్ కింగ్ ఎవరంటే sobhan babu పేరు చెప్పాలి.
హ్మ్.
యాభై ఏళ్ళ క్రితం సినిమాల విషయం చెప్పాల్సి వస్తే
ఓకే. ఆహ్, సార్ ఆహ్, sobhan babu గారి సినిమా జీవితంలో చూసుకున్నట్లయితే, సో, ఆయన చేసిన సినిమాలలోని అతి పెద్ద రికార్డ్ చేసిన సినిమా ఏది అనుకోవచ్చు సార్?
నా దృష్టిలో అయితే సంపూర్ణ రామాయణం ఒకటి నాకు చాలా బాగా ఇష్టం బాపు గారిది.
'సంపూర్ణ రామాయణం.' ఓకే. హ్మ్.
అలాగే సోగ్గాడు సినిమా, నేను చెప్పాక సోగ్గాడు సినిమాని నేను తొమ్మిది సార్లు చూశానని చెప్పా.
హ్మ్.
నేను ఎన్టీ రామారావు గారి సినిమాల తర్వాత అత్యధిక అధికంగా చూసే హీరో ఎవరంటే sobhan babu గారి సినిమాలే. నాకు ఎందుకంటే ఒక విధంగా సాధారణంగా ఎన్టీ రామారావు సినిమా చూసేవాళ్ళకి మాస్ హీరోకి కృష్ణ గారి వైపు వెళ్తారు.
అవును.
కానీ నాకు ఎన్టీ రామారావు గారి సినిమాల తర్వాత నేను sobhan babu గారి సినిమాలు చూసేవాడిని.
కొంచెం సాఫ్ట్‌గెళ్ళా. <laughs> అవునవును.
ఇప్పుడు మంచి మనుషులు కానీ ఇలాంటి సినిమాలు, sobhan babu గారి సినిమాలో ఫ్యామిలీ హీరోగా, తర్వాత ఇద్దరు భార్యల సినిమాలో చాలా చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా అభిమానిస్తారు ఇప్పటికీ కూడా.
ఓకే.
sobhan babu గారి సినిమాలంటే అంత క్రేజ్ ఉండేది.
అవును సార్.
అంత ఎన్టీ రామారావు గారి తర్వాత అంత అందంగా ఉన్న హీరో ఎవరంటే sobhan babu గారే.
ఆ!
కృష్ణ గారు సినిమాల్లో కన్నా బయట ఇంకా చాలా అందంగా ఉంటారు.
ఓకే.
అట్లానే ఉండి కృష్ణరాజు గారు అందంగా ఉండరు, కానీ కృష్ణరాజు గారు కూడా నిలబడ్డారుగా.
అవును.
ఇప్పుడు ప్రభాస్ లాంటి పర్సనాలిటీనే ఆయన కూడా, కృష్ణరాజు గారు కూడా వాళ్ళ పెద్దనాన్న అట్లాంటి పర్సనాలిటీనే.
హ్మ్.
కానీ నాగేశ్వరరావు గారి పర్సనాలిటీ కంపేర్ చేసుకుంటే ఎన్టీ రామారావు గారితో పోల్చుకుంటే నాగేశ్వరరావు గారు అందంగా ఉండరు. ఆయనే చెప్పేవాళ్ళు, నేను రామారావు అంత అందగాడిని కాదు, రామారావు గారు అంత హైటు లేను, ఆయన అంత చేసిన ఆడాని పాత్ర హెవీ పాత్రలో నేను చేయలేదు, కానీ నన్ను నేను మలుచుకుంటూ పోటీ ఇచ్చానని చెప్పేవాళ్ళు, ఆయనే చెప్పేవాళ్ళు.
హ్మ్. ఓకే.
కానీ మొత్తానికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అనుభవాలు మాత్రం చెప్పుకుంటే కృష్ణ గారికి అంత పెద్ద హిట్లు లేవు, కానీ నాగేశ్వరరావు గారికి అంత చెప్పుకోదగిన ఇది లేవు.
హ్మ్.
కానీ ఏ ఆ సంవత్సరంలో మాత్రం ఒక రికార్డు సోమబాబు గారి పేరుతో ఉందమ్మా.
ఓకే. సార్ అలాగే ఏంటంటే సార్, అలాగే మనం ఇంకొకసారి యాభై ఏళ్ళ వెనక్కి ఆ సినిమాలే మనం చూసుకున్నట్లయితే అప్పట్లో ఏ హీరోల అంటే సినిమాల పరంగా మనం చూసుకున్నట్లయితే ఏ హీరోలకి ఎక్కువ విజయాలు ఉన్నాయి అంటారు సార్? అంటే ఎన్టీ రామారావు గారు కానీ, లేదంటే నాగేశ్వరరావు గారు కానీ, sobhan babu గారు కానీ, కృష్ణ గారు కానీ.
డెబ్బై ఐదు వరకు చెప్తుంది చెప్పాను నేను చెప్పిన డెబ్బై ఐదు వరకు.
హ్మ్.
ఇక డెబ్బై ఆరు డెబ్బై నాలుగు అంటే మళ్ళీ ఆ రికార్డులన్నీ మారిపోతూ ఉంటాయి.
అవునవును. ఓకే.
ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కసారి కొంత కలిసి వస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు కృష్ణ గారు సాధించిన రికార్డులు కొన్ని సంవత్సరాలు కృష్ణ గారి రికార్డులు నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
కానీ యాభై ఏళ్ళ సినిమా చరిత్ర చెప్పుకోవాలంటే మాత్రం sobhan babu గారు, ఎన్టీ రామారావు గారే ఉండారు. ఆ ఇద్దరే మిగులుతారు. డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రికార్డులు ఎవరంటే ఫస్ట్ ప్లేస్లో sobhan babu గారు, రామారావు గారు ఉన్నారు.
ఓకే. తర్వాత ఎన్టీఆర్ గారు.
అది
ఓకే. సార్ మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒక సినిమా, మూడు సంవత్సరాలకి ఒక సినిమా ఇలా రిలీజ్ అవుతున్నాయి కదా సార్. మరి అప్పట్లో చూసుకున్నట్లయితే ఒక సంవత్సరంలో ఎన్ని సినిమాలు చేసేవాళ్ళు సార్?
ఒక్కొక్క హీరో పదిహేను సినిమాలు, పన్నెండు సినిమాలు, నెలకు ఒక సినిమా రిలీజ్ అయ్యేది.
ఎలా సార్ అసలు ఒక సంవత్సరంలోనే పదిహేను సినిమాలు?
ఒకరోజు ఒకే రోజు మూడు సినిమా షూటింగ్లో పాల్గొనేవాళ్ళు హీరోలు.
బాబోయ్!
షిఫ్ట్లు, ఈ ఈ ఎన్ని గంటల నుంచి ఇన్ని గంటలు ఒక షిఫ్ట్, ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటలు ఒక షిఫ్ట్ ఇట్లా చేసేవాళ్ళు.
హా! ఓకే.
వాళ్ళు స్టూడియోలోని షూటింగ్లు ఉండేవి కాబట్టి ఆ అదే స్టూడియోలో ఆ ఫ్లోర్లో ఇది, ఈ ఫ్లోర్లో ఇది, ఈ ఫ్లోర్లో ఇది, ఇట్లా వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
అందువల్ల పైగా ఇప్పుడు మానిటర్ చూసుకోవడం లేదు. ఫిలిము ఒక సిస్టమేటిక్ అనుకో, స్క్రిప్ట్ పక్కాగా అనుకున్న తర్వాత షెట్స్ మీకు వెళ్ళేవాళ్ళు. ఆ వెళ్ళిపోతే నెల రోజుల్లో సినిమా కంప్లీట్ అయిపోయేది, నెల టైంకి రిలీజ్ అయిపోతుంది. ప్యారలల్గా చేసేవాళ్ళు కదా, ఒక నెల రోజులు సినిమా కంప్లీట్ చేసేవాళ్ళు.
హ్మ్.
అంటే నెల రోజుల్లో మూడు సినిమాలు కంప్లీట్ అయిపోయి అలా కంప్లీట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును.
కృష్ణ గారు పద్దెనిమిది సినిమాలు చేశారు, ఒక రికార్డు కృష్ణ గారి పేరుతో ఉంది ఒకే సంవత్సరం.
ఓకే. బాబోయ్!
మరి మాటల ఇప్పుడు ఇంకా మనం కంపేర్ చేస్తే అది అది గోల్డెన్ ఎరా అని చెప్పాలి సినిమా ఫీల్డ్ పరంగా.
అవునవును. నిజంగా సరే. ఒక్క రోజులోనే మూడు అంటే మొత్తం మూడు షూట్లు కంప్లీట్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు సార్.
అవును,
ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రెండు సంవత్సరాలకు ఒకసారి ఇట్లా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కానీ అప్పుడు సంవత్సరంలోనే పద్దెనిమిది సినిమాలు, ఇరవై సినిమాలు అంటే అది మామూలు విషయం కాదు సార్ అసలు.
చేశారు. అవును, అదేమ్మా,
<chuckles> సార్ మరి ఆ రోజులకి ఈ రోజులకి మీరేం చెప్తారు సార్?
అదే ఒక గోల్డెన్ ఎరా, ఇది ఒక ఐరన్ ఎరా అని చెప్పాలి అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అసలు పరిస్థితి సినిమా బతుకుతీయా లేదా అనే పరిస్థితిలో ఉంది.
ఓకే. ఓకే.
ఒకవేళ అంపశయ్య మీద ఉంది సినిమా రంగం చెప్పాలంటే, అంపశయ్య మీద ఉంది ఆ రోజులు.
నిజంగా. అవును సార్. అవును.
నిజం చెప్పాలంటే ఇప్పుడు పంతొమ్మిది వందల యాభైకి ముందు సినిమాలు వేరు, ఎన్టీ రామారావు గారు నాగేశ్వర గారు వచ్చిన తర్వాత సినిమా ప్రపంచం వేరు, ఆ తర్వాత కృష్ణ గారు సోమబాబు వచ్చిన తర్వాత సినిమా ప్రపంచం వేరు.
సినిమా. ఓకే.
చాలామంది వాళ్ళు బతికారు, చాలామందిని బతికించారు.
ఓకే.
అది మద్రాస్లో సినిమా రంగం ఉన్నప్పుడు విధంగా వైభవం అది అన్ని రాష్ట్రాల్లో కూడా అట్లాగే ఉండేది.
హ్మ్.
ప్రతి హీరో అలా ఉండేది. సినిమా రంగం మీద డిపెండ్ అయ్యి చాలామంది వచ్చి జీరోలుగా వచ్చి ఇక్కడ హీరోలుగా మారిపోయి చరిత్ర సృష్టించారని చెప్పాలి.
ఆ రోజుల్లోనే సార్. ఓకే.
అదమ్మా.
అప్పట్లో అలా ఉండేది. ఆహ్, సార్ నిజం చెప్పాలంటే అసలు మీరే కాదు మమ్మల్ని కూడా ఒక యాభై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళినట్టే అనిపించింది.
<chuckles>
అప్పటి రోజుల్లోనే ఆ రోజుల్లో ఎలా ఉండేవి ఏంటి అని చెప్పేసని ప్రతి ఒక్క మెమొరీనైతే మాతో షేర్ చేసుకున్నారు sir. Thank you sir.
Thank you అమ్మా.